రేపు somavaram rathasapthami ముందు రోజు, రథ సప్తమి ముందు రోజు ఉప్పు గ్లాస్ వాటర్తో ఇలా చేస్తే మీకు ఉన్న అప్పులన్నీ కూడా తీరిపోతాయి. మీరే అప్పులు ఇచ్చే స్థాయికి వెళ్తారు. రథ సప్తమి ముందు రోజు రాత్రి ఉప్పు మరియు గ్లాస్ వాటర్తో ఇలా చేయటం వల్ల విపరీతంగా డబ్బు వస్తుంది. మీపై, మీ ఇంటిపై ఉన్న చెడంతా కూడా తొలగిపోతుంది. మీ ఇంటిలో లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ఉప్పు మరియు నీళ్లు ఇవి రెండు చాలా శక్తివంతమైనవి. ఉప్పు మరియు నీళ్లు లక్ష్మీదేవికి సంబంధించినవి. ఉప్పును చెయ్యి జార విడవకూడదు, నీటిని ఎక్కువగా వృధా చేయకూడదు అని చెప్తూ ఉంటారు మన పెద్దలు. ఉప్పు మరియు నీరు మన అందరి ఇళ్లలో ఉంటాయి. నీరు లేకపోతే ఈ భూమిపై ఏ జీవి ఉండదు, చెట్టు కూడా అంతరించుకుపోతాయి. లక్ష్మీదేవికి నీటితో సంబంధం ఉంది. ఉప్పు కూడా సముద్రం నుండి వచ్చింది కాబట్టి ఉప్పుకు కూడా లక్ష్మీదేవితో సంబంధం ఉంది. ఏ ఇంటిలో అయితే నీరు ఎక్కువగా వృధా అవుతుందో ఆ ఇంటిలో ధనం కూడా అలాగే వృధా అవుతూ ఉంటుంది. అంటే ఆ ఇంటిలో లక్ష్మీదేవి నిలవదు అన్నమాట. అలాగే ఉప్పు కూడా ఇంటిలో ఒక ప్యాకెట్ ఎక్కువగా ఉంచుకోవాలి. ఉప్పు నిండుకోకుండా చూసుకోవాలి. ఆడవారు ఎప్పుడు కూడా ఇంటిలో ఉప్పు మరియు నీరు నిండుగా ఉండేలాగా చూసుకోవాలి. ఇంకా నీటిని దానం చేయటం వల్ల కూడా లక్ష్మీదేవి ప్రసన్నమవుతుంది. రథ సప్తమి ముందు రోజు ఉప్పు మరియు గ్లాస్ నీళ్లతో ఒక పరిహారం చేస్తే మీ చేతి నిండా డబ్బు ఉంటుంది. లక్ష్మీదేవికి ఇష్టమైన ఈ రెండు వస్తువులతో ఈ పరిహారం చేస్తే ధనం మీ వద్దకు దూసుకు వస్తుంది. లక్ష్మీదేవి మీ ఇంటిలో అడుగు పెడుతుంది, మీకు సకల శుభాలను ప్రసాదిస్తుంది. మరి రథ సప్తమి ముందు రోజు రాత్రి ఉప్పు మరియు గ్లాస్ నీళ్లతో ఏం చేయాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో అయితే పూర్తి వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. రేపు రథ సప్తమి ముందు రోజు రాత్రి ఉప్పు మరియు నీళ్లతో ఈ పరిహారం చేస్తే మీకు ఉన్న ధన సమస్యలు, కుటుంబ సమస్యలు అన్నీ పోతాయి. ఇరుగు పొరుగు వారి చెడు దృష్టి అంతా కూడా తొలగిపోతుంది. నెగటివ్ ఎనర్జీ ప్రభావం అనేది రాత్రి సమయంలో ఎక్కువగా ఉంటుంది. నెగటివ్ ఎనర్జీని అసలు తక్కువ అంచనా వేయకూడదు. నెగటివ్ ఎనర్జీ వలన ఆరోగ్య సమస్యలు వస్తాయి, కుటుంబంలో గొడవలు జరుగుతాయి, పిల్లలు మాట వినరు, కుటుంబంలో ఒకరిపై ఒకరికి కోపం, ద్వేషాలు పెరుగుతాయి. నెగటివ్ ఎనర్జీ ఒక మనిషి జీవితాన్ని చాలా దారుణంగా మారుస్తుంది. అందుకే మన ఇంటికి కనపడని నెగటివ్ ఎనర్జీని తొలగించుకోవటానికి అప్పుడప్పుడు పరిహారాలు చేస్తూ ఉండాలి అని పండితులు చెబుతున్నారు. మరి రేపు రథసప్తమి ముందు రోజు రాత్రి ఇంట్లోని వారందరూ కూడా భోజనం చేశాక ఈ పరిహారం చేయాలని అనుకునేవారు కాళ్ళు చేతులు కడుక్కోండి. ఆడవారు మగవారు ఎవరైనా సరే ఈ పరిహారం చేయవచ్చు.
ఎవరు చేసినా ఫలితం వస్తుంది. రేపు రాత్రి మీరు కాళ్ళు చేతులు కడుక్కొని ఒక గాజు గిన్నె, గాజు గ్లాసు తీసుకోండి. గ్లాస్లో వాటర్ పోయండి. ఆ గ్లాస్లో గల్లులుప్పును కూడా వేయండి. గిన్నె నిండా ఉప్పును వేయకండి, సగం వేస్తే సరిపోతుంది. ఈ పరిహారం మనం నెగటివ్ ఎనర్జీ పోవాలని, ధనం మీ వద్దకు రావాలని చేస్తూ ఉన్నాం కాబట్టి గల్లులుప్పు ఉపయోగించాలి. సాల్ట్ కన్నా గల్లులుప్పు చాలా శక్తిని కలిగి ఉంటుంది. అలాగే గాజు గ్లాసు పరిహారానికి ఉపయోగించాలి. ఈ పరిహారానికి ఉపయోగించే గ్లాసును, బౌల్స్ను మరో వాటికి ఉపయోగించకూడదు. వాటిని సపరేట్గా ఉంచాలి. ఇక గ్లాస్లో వాటర్ పోశాక, ఉప్పు వేశాక ఆ ఉప్పుపై ఒక గ్లాస్ వాటర్ పెట్టండి. ఆ తర్వాత మిరియాలను తీసుకోండి. మిరియాలను ఈ పరిహారంలో ఉపయోగించడం వలన ఇతరుల ఏడుపులు మీపై పనిచేయవు. మిరియాలు మీకు ఉన్న సమస్యలను దూరం చేస్తాయి. ధనం వృధా ఖర్చు అవ్వకుండా చేస్తుంది. మిరియాలను ఈ పరిహారంలో ఉపయోగించడం వల్ల మీకు పనులలో కలిగే ఆటంకాలు కూడా పోతాయి. 5 మిరియాలను గ్లాస్ వాటర్లో వేయండి. ఇప్పుడు ఆ గాజు గ్లాస్ను మీ చేతులతో పట్టుకొని ఇల్లంతా తిరగండి. ఆ తర్వాత ఈ బౌల్లో బెడ్రూమ్లో కానీ వంటగదిలో కానీ పెట్టండి. తర్వాత మీరు వెళ్ళి నిద్రించండి. ఉప్పు, గ్లాస్ వాటర్, మిరియాలతో ఈ పరిహారం చేయటం వలన ధనపరంగా, వృత్తిపరంగా, కుటుంబ పరంగా ఉన్న సమస్యలన్నీ కూడా పోతాయి. ధనం మీ వద్దకు వస్తుంది. మీకు ఉన్న అప్పులు తీరిపోతాయి. కనక వర్షం కురుస్తుంది. ఈ పరిహారం చేస్తున్నట్టు బయట వారికి చెప్పకండి. ఇంకా మరుసటి రోజు ఉదయం అనగా రథ సప్తమి రోజు చీకటితో నిద్రలేచి ఉప్పును, గ్లాస్ వాటర్ను ఇంటికి దూరంగా ఉండే ఖాళీ ప్రదేశంలో పడవేయండి. తర్వాత వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి తిరిగి వచ్చేయండి. రథ సప్తమి ముందు రోజు రాత్రి పరిహారం చేస్తే ఇంటిలో ఉన్న చెడంతా కూడా తొలగిపోతుంది. ఇంటికి వచ్చాక కాళ్ళు చేతులు కడుక్కొని లోపలికి వెళ్ళండి. ఇంటిని కూడా ఉప్పు నీటితో శుభ్రం చేయండి. అంటే ఇల్లు శుభ్రం చేయటానికి బకెట్ వాటర్ తీసుకుంటారు కదా, అందులో మీరు ఏ లిక్విడ్ని వేసినా సరే కొంచెం గల్లులుప్పును కూడా వేయండి. రథ సప్తమి రోజు ఉదయం ఈ విధంగా ఇంటిని శుభ్రం చేసుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. మీకు సకల శుభాలను ప్రసాదిస్తుంది. రథ సప్తమి రోజు సూర్య భగవానుడికి భక్తి శ్రద్ధలతో పూజ చేయాలి. రథ సప్తమి రోజు సూర్యుడు ఉత్తరాభిముఖంగా తిరుగుతూ ఉంటాడు. సప్తమి నాడు ప్రయాణం మొదలుపెట్టి ఉత్తరం వైపు తిరిగిపోతాడు. రథ సప్తమిని సూర్యుడు పుట్టినరోజుగా చెప్తారు. ఖగోళ శాస్త్రరీత్యా ఈరోజు నక్షత్రాలు రథమాకారంలో ఏర్పడతాయి. అందుకే దీనిని రథ సప్తమి అని పేరు వచ్చింది. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి.